భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ డెబ్బై ఐదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని తిరుచానూరులోని జడ్పీ ఉన్నత పాఠశాలలో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి తిరుపతి జిల్లా విద్యాశాఖ అధికారి కెవిఎన్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ ఉత్తమ పౌరులుగా ఎదిగేందుకు స్కౌట్ అండ్ గైడ్స్ లో చేరాలని పిలుపునిచ్చారు. ఈ స్కౌట్ అండ్ గైడ్స్ అభివృద్ధికి ఎటువంటి సహాయం కావాలన్నా తాను ముందుండి జరిపిస్తానని తెలియజేశారు. క్రమశిక్షణ కలిగిన వ్యవస్థగా ప్రపంచమంతా వ్యాప్తి చెంది ఉన్నందువలన అనేక మంది బాలబాలికలు ఈ ఒక్క ఉద్యమంలో చేరి అనేక నైతిక విలువలు నేర్చుకుంటూ సామాజిక సేవలో ఎలా పాల్గొనాలో, ఎటువంటి సహాయ కార్యక్రమాలు చేయాలనే సేవా భావనతో యూనిఫామ్ ధరించి చేస్తూ ఉంటారని తెలిపారు. వీరి యొక్క స్వచ్ఛంద సేవ ప్రశంసనీయమని తెలిపారు. అడిషనల్ ప్రాజెక్ట్ ఆఫీసర్ గౌరీశంకర్, ఉప విద్యాశాఖ అధికారి ఇందిరాదేవి ఆమె ఉపన్యాసిస్తూ స్కౌట్ వ్యవస్థలో పిల్లలు పాఠశాల స్థాయి నుంచి అన్ని విధాల ఉత్తమ పౌరులుగా, భావి భారత పౌరులుగా ఇందులో ఉన్న నియమాలు ఆచరిస్తూ స్కౌట్ చట్టాన్ని గౌరవిస్తూ వారి ఆనందంతో వారి యొక్క కార్యక్రమాలను చేస్తూ ఉంటారని తెలిపారు. ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్కౌట్ కమిషనర్ వంశీరాజు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా ఈ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ డిసిప్లిన్గా ఉండాలా, సేవ చేయాలా, క్రమశిక్షణగా ఉండాలి, ఎదుటి వాళ్ళకి ముందు సహాయం చేయాలా, ఎదుటి వాళ్ళని గౌరవించాలా, ముందు అది నేర్చుకోవాలా. మీరందరూ కూడా ఏదైనా ఫంక్షన్స్ జరిగినా, అదేవిధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, తిరుమల బ్రహ్మోత్సవాలు కానీ, కాళహస్తి బ్రహ్మోత్సవాలు, ఇప్పుడు మనకి కార్తీక మాసం బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఆ టైంలో మనం స్కౌట్స్ అండ్ గైడ్స్ని ఎక్కువ ఉపయోగించుకుంటూ ఉంటారు మనం సర్వీస్ సేవకి. అదేవిధంగా మనకి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా తుఫానులు, వరదలు వచ్చినప్పుడు కూడా చాలా వరకు మీకు తెలియదు, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ విజయవాడలో పెద్ద పెద్ద వరదలు వచ్చినాయి. వరదలు వస్తే మన స్కౌట్ స్టూడెంట్సే ముందుకు వచ్చారు. ముందు మిగతా సేవ చేయడానికి ముందుకు వచ్చి ఆ వరదల్లో దానికి సంబంధించిన వాళ్ళు కూడా లోపలికి వెళ్ళడానికి భయపడితే స్కౌట్ అండ్ గైడ్స్ వాళ్ళు వచ్చి మొత్తం బురదని, వర్షాన్ని, వాటర్ని అంతా కూడా దాటి ఎవరైతే వరదలో చిక్కుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆహార పొట్టలు అందించడం కానీ, మాతో పాటు వచ్చి మేము కూడా డ్యూటీ చేసాం, మాతో పాటు వచ్చి స్కౌట్స్ అండ్ గైడ్స్ స్టూడెంట్స్ ఎక్కువ మంది మాతో పాటు యాక్టివ్గా పనిచేశారు. ఇప్పుడు స్కౌట్ అండ్ గైడ్స్ మీద చాలా ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్ అనమాట వాళ్ళకి. మీకు ఎలాగైనా సరే మన తిరుపతి జిల్లాలో మిగతా ఇరవై ఆరు జిల్లాల్లో పోల్చుకుంటే మన తిరుపతి జిల్లాలోనే ఎక్కువ మంది స్కౌట్ అండ్ గైడ్స్ మన క్యాంప్స్ కానీ స్కూల్స్లో కానీ మనకే ఉన్నాయి. నేను ఆల్రెడీ మన వాళ్ళు చెప్పాను, ఈ సంవత్సరం ఎండింగ్ నాటికి రెండు వేల స్కౌట్ అండ్ గైడ్స్ ఏర్పాటు చేయాలని చెప్పాం. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత డిసిప్లిన్ నేర్చుకోవాలి. డిసిప్లిన్ నేర్చుకుని నేను ఒకసారి ఒక పాపను అడిగాను, స్కౌట్ అండ్ గైడ్స్ పాపని, నువ్వు స్కౌట్లో చేరకముందు ఏమిటి, చేరిన తర్వాత ఏం నీలో తేడా ఏమొచ్చిందంటే, నేను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే లోపు దారిలో ఎక్కడైనా పేపర్ కనబడితే నేను తీసి డస్ట్బిన్లో వేస్తానని నేను చెప్పాను. అంటే నీట్నెస్, క్రమశిక్షణ, శుభ్రత పరిసరాల జిల్లాలో మీ అందరూ కూడా ఇంకా మంచిగా మన టీచర్స్ కానీ మన స్టూడెంట్స్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కానీ చక్కగా చేసి మీరందరూ కూడా సమాజ అభివృద్ధికి మనందరం కూడా మనమే ఇప్పుడు మన సేవే మన వృత్తి, మన సేవే మన ధర్మం అని మనమే చూసుకుని బీ ప్రిపేర్డ్ అనమాట. దీని మన నినాదం ఏంటంటే బీ ప్రిపేర్డ్, ఎప్పుడు మనం సిద్ధంగా ఉండాలి, దేనికైనా సరే మనం సిద్ధంగా ఉండాలనే నినాదాన్ని మనం పెట్టుకుని మనందరం కూడా మీలో లీడర్షిప్ పెరుగుతుంది. ఎక్కడికైనా వెళ్ళి మేము ధైర్యంగా నిలబడగలము, ఏ విపత్తులైనా సరే మేము ఎదుర్కోగలము అనే కాన్ఫిడెన్స్ అనేది మీలో వస్తుంది. ఇందాక మన మేడం చెప్పినట్టు ఈ డ్రెస్లోనే మీకు ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది.